అందరికీ నమస్కారం అండి. హనుమంత్ జయంతి రోజు నేను ముగ్గు ఎలా వేసుకున్నాను, పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నానండి. చాలా సింపుల్గా నేను ముగ్గు ఎలా వేసుకున్నాను. తమలపాకుల మీద ఇలాగ శ్రీరామ అని రాసుకున్నానండి. ఒక తమలపాకు మీద రాశాను, మిగతా అన్ని శ్రీ అని రాశాను. ముగ్గేమో శంకు చక్రాలు ముగ్గు వేసుకున్నాను. శంకు చక్రాలు ముగ్గు వేసుకుని అలాగా కలర్స్ వేసి అలంకరించానండి. పూజా మందిరంలో అయితే దీపారాధన చేసుకుని ప్రసాదం పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇంటికాడ చేసుకున్నంత వీలుగా ఉండదు కాబట్టి ఇక్కడ దొరికిన వాటితోటి నేను ఇలా పూజ చేసుకున్నానండి సింపుల్గా. చూడండి, స్వామివారు బాగున్నారు, అందంగా ఎంత కలగా ఉన్నారో చూడండి. ఇంతేనండి ఈ వీడియో. చాలా స్మాల్ వీడియో చేస్తున్నాను. ఇంటి దగ్గర అయితే మాత్రం కొంచెం పువ్వులు అవి డెకరేషన్ చేసి చేసుకునేదాన్ని. ఇక్కడ ఉన్న వాటితోటి చేసుకున్నాను నేను. స్వామివారికి ఇలాగా పెట్టుకున్నాను.